వరలక్ష్మి వ్రతం కదా, పులిహోర చేస్తున్నా. దాంట్లోకి అయితే మసిలేటప్పుడే ఎండుమిరపకాయలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా ఇట్లనే వేయాలి. అట్లనే కొన్ని మిరియాలు, ఇలా కొంచెం ఉప్పు వేసి ఇదైతే మరగనివ్వాలి. పక్కనే రైస్ కూడా అవుతుంది పులిహోర కలపడానికి. ఇది పులుపు కాబట్టి ఉప్పు కాస్త ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కూడా మసిలేటప్పుడే కొంచెం పోయాలి. ఇది మరగనివ్వాలి, చిక్కగా అయ్యేదాకా మిరపకాయలు అన్నీ ఉడికేలాగా ఇట్లా మరగనివ్వాలి. చిక్కగా కావాలి. ఇది మసలాలంటే మనం కాస్త మూత చిన్న మంట మీద మూత పెట్టి ఉడకనివ్వాలి. పులిహోర ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం కలుపుకునే ప్రాసెస్ చేద్దాం. దీన్ని అయితే పోపు పోపు పెట్టుకోవాలి. పల్లీలు, మళ్ళీ కరివేపాకు వేసి పోపు అయితే చేసుకున్న పులిహోర ఉంది కదా, అన్నం కూడా వండాను. కొంచెం వండేటప్పుడే కొంచెం పసుపు వేసాను. వేడిగా ఉండంగానే కొంచెం అన్నం వేడిగా ఉండంగానే మనం పులిహోర అయితే కలుపుకోవాలి. పోపు తర్వాత వేసుకోవచ్చు. దానికి తగినంత వేసి కలిపి పెట్టాలి. ఇలా కలిపేసి మనం పోపుకు పల్లీలు, మళ్ళీ కరివేపాకు, మళ్ళీ మిరపకాయలు వేసి పోపు పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం అయితే కలిపేసి పెట్టేసేయాలి. వేడి మీద కలిపితేనే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది కలిపేసాం కదా, పోపు పెట్టేద్దాం. పోపు అయితే వేసుకుందాం పులిహోర. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేడెక్కినాక కాస్త అన్ని ఆవాలు, అవి చిటపట అనేటప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఒక్క పచ్చిమిరపకాయ ముక్కలు చేసి ఇట్లా దీన్ని కూడా వేసుకో గోలాలి. అవి గోలిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు పల్లీలు అయితే వేయాలి. ఆలోపు కొన్ని నువ్వులు అయితే మనం అన్నంలో కలుపుకుందాం. ఇవి అయితే వేయించిన నువ్వులు కొన్ని కొన్ని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది పులిహోరలో. పోపు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వేసి కలుపుదాం. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. నువ్వులు నూనెలో వేయద్దు ఎప్పుడే కానీ, కొంచెం వట్టి వేయించి ఇట్లా వేసుకుంటే అన్నంలో బాగుంటుంది. పులిహోర రెడీ. ఇప్పుడు మనం కేసరి చేసుకుందాం.